తీర్పులు వస్తూ ఉన్నాయి అవి సంచలనంగా కూడా మారుతూ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు తీర్పు ఏంటంటే ముంబైకి సంబంధించిన ఒక కేసులో ఆ ముంబైకి సంబంధించిన కేసు ఏంటంటే ఒక మహిళ ఆ ఎవరైతే విడో ఉన్నారో ఆమె ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక వ్యక్తితోటి రిలేషన్ పెట్టుకుంది ఆ రిలేషన్ పెట్టుకున్న వ్యక్తి మీద తర్వాత అత్యాచారం కేసు పెట్టింది అత్యాచారం కేసు పెడితే దాన్ని సుప్రీంకోర్టు విచారించి ఏడు సంవత్సరాల తర్వాత ఒక సంచలనం తీర్పిచ్చింది ఇష్టపడి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం చేసి ఇష్టపడి శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని ఎక్కడో చిన్నపాటి గొడవలు అయితే రే అత్యాచార కేసులు పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు దీన్ని అత్యాచార కేసులుగా పరిగణించలేము అని చెప్పేసి ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు జానీ మాస్టర్ కేసులో కూడా ఇదే జరిగింది కదా అనేటువంటి ఒక అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు అంటే కొన్ని సంవత్సరాల పాటు ఇద్దరు ఇష్టపూర్తిగా శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని లేదా సహజీవనం చేసి రకరకాలగా ట్రావెల్ చేసిన తర్వాత ఎక్కడో విభేదం వస్తో విభేదం కారణంగా అత్యాచార కేసు పెట్టడం కరెక్టా కాదా కాకపోతే జానీ మాస్టర్ కిషన్లో ఉంది ఏంటంటే పోక్సో యాక్ట్ పోక్సో యాక్ట్ ఏంటంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి తన మీద లైంగికంగా వేధిస్తున్నాడని అమ్మాయి పెట్టినటువంటి కేసు దానివల్ల పోక్సో కేసు మాస్టర్ మీద నమోదైంది పోక్సో కేసు ఏంటంటే మైనర్గా ఉన్న అమ్మాయి నిజంగా ఒప్పుకొని శారీరక సంబంధాన్ని ఏర్పరచుకున్నా సరే అది తప్పే అవుతుంది అంటే చెడుబాటి ఆ మైనర్ బాధితురాల కింద పరిగణిస్తారు ఆ మీద లైంగికంగా దారికి పాల్పడిన వ్యక్తుల్ని శిక్షిస్తారు చట్టప్రకారం శిక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే ఇక్కడ ఒక కీలకం ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి మైనర్ కాదు ఇప్పుడు మైనర్గా ఉన్నప్పటి నుంచి నా మీద లైంగికంగా జానీ మాస్టర్ నా మీద లైంగిక దాడి పాల్పడుతున్నాడని ఆ అమ్మాయి అలా కేసు పెట్టి ఉండొచ్చు కాదు కానీ ఇప్పుడు అమ్మాయి మైనర్ కాదు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడు అన్నది అమ్మాయి చేసినటువంటి ఆరోపణ పెట్టిన కేసు అయితే మైనర్గా ఉన్నప్పటి నుంచి నీ మీద లైంగిక దాడి పాల్పడుతుంటే ఇప్పుడు దాకా ఎందుకు అతనితోనే ట్రావెల్ చేస్తున్నావు అతని కింద ఎందుకు అస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నావు నిజంగా ఒక విషయం మనం క్లియర్ గమనించాలి ఒక వ్యక్తి ఒక అమ్మాయి మీద లైంగికంగా దాడి చేశాడు అత్యాచారం చేశాడు ఇంకేదైనా వేధింపులకి పాల్పడ్డాడు అనుకో ఆ తర్వాత నుంచి ఆ అబ్బాయి మొహన్ అమ్మాయి చూస్తుందా సహజంగా చూడదు ఆ వ్యక్తికి దూరంగా ఉండాలని కోరుకుంటుంది ఆ వ్యక్తి మీద కేసు పెడతా లేదా అనేది సార్ అది అది ఒక రకం ముందు అతను దూరంగా ఉండాలని కోరుకుంటాడు కానీ అతనితోనే కలిసి ట్రావెల్ అవుతూ కొన్ని సంవత్సరాల పాటు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ అతని దగ్గర ప్రొఫెషనల్గా క్యారియర్ అవుతూ ఇప్పుడు కేసు పెట్టడం అనేదాన్ని ఎలా పరిగణించారు అనేటువంటిది రేపు రాబోయే కాలంలో జానీ మాస్టర్ విషయంలో కూడా ఎలాంటి తీర్పు వస్తుందని చూడాలి కానీ ఇప్పుడు పోక్సోయా ఈ కేసులో చెల్లుబాటు అయితే లేదా పెద్ద అనుమానం ఒకటి మాత్రం వాస్తవం మనం ఈ మధ్య కాలంలో చూసాం లావణ్యకి సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో కానీ అనేక కేసుల్లో మనం చూసింది ఏంటంటే అనేక సంవత్సరాల పాటు సహజీవనం చేసో ట్రావెల్ చేసో లేదా శారీరక సంబంధాలు ఏర్పరచుకోనో కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒకే భేదంతో వాళ్ళ మీద కేసులు పెట్టే విషయాలు ఈ మధ్య విరివిగా చూస్తూ ఉన్నాం పెద్ద సెలబ్రిటీల స్థాయి నుంచి సామాన్యుల స్థాయి వరకు అనేక కేసులో ఇది ఒక ఉదాహరణగా ఉంది ఇప్పుడు ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా క్లియర్గా ఉండబోతుంది ఏంటి అంటే మీ ఇష్టమై సాధ్యం చేసి మీ ఇష్టమైన శారీరక రిలేషన్ ఏర్పరచుకొని మీ ఇష్టమై ట్రావెల్ చేసి మీ ఇష్టమైన సహజీవనం చేసి ఎక్కడో మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందనో తగాది వచ్చిందానో ఇంకేదో ఈగో ప్రాబ్లమ్స్తోనో ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్తోనో వచ్చి అత్యాచార కేసులు పెడితే అవి చెల్లుబాటు కావు ఇది నిజంగా సంచలనం తీర్పు ఈ కాలంలో ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ వ్యవహారంగా తయారైంది అనేక మంది తమతో ఒక టైంలో రిలేషన్ ఏర్పరచుకున్న వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసమో లేదా ఇంకా దేనికోసమో అత్యాచార కేసులు పెడతా ఉన్నారు అందరూ అనలేము అందరూ అని ఖచ్చితంగా అనలేము కానీ నిజాయితీ గల కేసులు కొన్ని ఉండొచ్చు కాక కేసు టు కేసు మాత్రమే చూడాలి దీన్ని కానీ చాలా ఎక్కువైన మాట సుప్రీంకోర్టు కూడా గమనించింది ఈ మధ్య అత్యాచార కేసులు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాల కోసం కూడా అత్యాచార కేసులు పెడతా ఉన్నారు కాబట్టి ఇలాంటి చెల్లుబాటు కావు అనేటువంటిది క్లియర్ గా చెప్పింది ముంబాయికి సంబంధించినటువంటి విషయంలో క్లియర్గా మహిళ పెట్టినటువంటి కేసును కొట్టివేయటం జరిగింది ఏదైతే ఆ అమ్మాయి ఇష్టపడి అతనితో సాజీవనం చేసి రిలేషన్ పెట్టుకొని అతనితో ఏదో గ్యాప్ వచ్చో తగాదొచ్చో ఇంకేదో వచ్చి మనస్పర్ధల కారణంగా కేసు పెడితే అతన్ని శిక్షించలేము ఈ కేసు చెల్లుబాటు అయ్యేది కాదు అనేది సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్తాను అంటే ఈ తీర్పు వల్ల జానీ మాస్టర్కి ఏమన్నా రిలీఫ్ దొరుకుతుందంటారా అంటే ఇప్పుడు జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సింది కోర్టులో ఒకవేళ వాళ్ళిద్దరు మధ్య సహజీవనం ఉండి ఉండి ఉంటే మనం జస్టిఫికేషన్ ఇవ్వడం సాధీన ఉండి ఉండి ఉంటే జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సిందంటే ఇద్దరం ఇష్టపడే రిలేషన్ పెట్టుకున్నాం ఈ మధ్య మా మధ్య ఏదో ప్రొఫెషనల్ గ్యాప్ లేదో ఈగో ప్రాబ్లమ్స్ మనస్పర్ధలో ఏదో రావటం ఫలితంగా ఆమ్మాయి నా మీద కేసు పెట్టింది లేదా వెనకాల ఎవరో ఉండి పెట్టించారు కాబట్టి ఇది చెల్లుబాటు అయ్యేది కాదు ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఈ తీర్పుని పరిగణలో తీసుకొని నా మీద ఉన్న కేసుని కూడా కొట్టివేయండి అని చెప్పేసి జానీ మాస్టర్ క్లాష్కి పోవడానికి ఉపయోగపడుతుంది కాకపోతే ఇక్కడ ఒకటి ఉంది క్యాష్కి పోయే క్రమంలో జానీ మాస్టర్ మైనర్గా ఉన్నప్పటి నుంచి అమ్మాయి మీద లైంగిక దాడి పాల్పడలేదన్న విషయాన్ని నిరూపించుకోవాలి ఆ అమ్మాయి కూడా నా మీద మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారన్న విషయాన్ని నిరూపించాలి ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మేజరు మరి మైనర్గా ఉన్నప్పుడే నా తన మీద లైంగిక దాడికి పాల్పడ్డాడన్న విషయాన్ని అమ్మాయి ఎలా నిరూపిస్తానో మనకు తెలియదు అది క్వశ్చన్ మార్క్ అది ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేజరు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక మాలు లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేటువంటిది అమ్మాయి చెప్తున్న వర్షం అని మరి ఇన్నాళ్ళు లైంగిక దాడి పాల్పడుతుంటే అతనితోనే ఎందుకు ట్రావెల్ చేశావు అనేటువంటిది సమాజం అడుగుతున్న ప్రశ్న అది కోర్టులో కూడా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది ఆ కేసులో తీర్పు ఎలా వస్తాయని చూడాలి కానీ ఏదేమైనా ఈ తీర్పు జానీ మాస్టర్కి ఎంతో కొంత ఉపశమనం దక్కించే తీర్పే జానీ మాస్తరు ఒకవేళ ఇద్దరు ఇష్టపూర్వకంగానే సహజం చేసి ఉంటే ఫిజికల్గా ట్రావెల్ అయ్యి ఉంటే ఆ విషయాన్ని తను కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది ఈ తీర్పు తను ఉదరించుకోవడానికి తను క్యాష్ కట్టడానికి పనికి వచ్చేటువంటి విషయమే ఓకే థ్యాంక్ యూ కార్తీక్ థ్యాంక్ యూ నేను మీకు బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు సుదీర్ఘ కాలంగా శారీరకంగా కలిసి అదేవిధంగా చిన్న చిన్న విభేదాలతో బయటికి విడిపోయాయి ఆ తర్వాత రేప్ కేసులు అనే సాంప్రదాయం ఈ మధ్య చాలా ఎక్కువగా చూస్తున్నాం సో ఇదే అంశం మీద సుప్రీంకోర్టు అయితే ఒక సంచలన తీర్పు అయితే వెలువరిచింది సో సేమ్ సీన్ అయితే జానీ మాస్టర్ కేసులో కూడా సేమ్ సీన్ అయితే రిపీట్ అవ్వడం జరిగింది సో ఇదే అంశం గురించి మరిన్ని నిమిషాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు అని తెలుసుకుందాం కార్తీక్ చెప్పండి అంటే వ్యూహేతర సంబంధాల విషయంలో ఈ మధ్య అనేక తీర్పులు వస్తూ ఉన్నాయి అవి సంచలనంగా కూడా మారుతూ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు తీర్పు ఏంటంటే ముంబైకి సంబంధించిన ఒక కేసులో ఆ ముంబై సంబంధించిన కేసు ఏంటంటే ఒక మహిళ ఎవరైతే విడో ఉన్నారో ఆమె ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక వ్యక్తితోటి రిలేషన్ పెట్టుకుంది ఆ రిలేషన్ పెట్టుకున్న వ్యక్తి మీద తర్వాత అత్యాచారం కేసు పెట్టింది అత్యాచారం కేసు పెడితే దాన్ని సుప్రీంకోర్టు విచారించి ఏడు సంవత్సరాల తర్వాత ఒక సంచలనం తెరిపించింది ఇష్టపడి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం చేసి ఇష్టపడి శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని ఎక్కడో చిన్నపాటి గొడవలు అయితే రే అత్యాచార కేసులు పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు దీన్ని అత్యాచార కేసులుగా పరిగణించలేము అని చెప్పేసి ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు జానీ మాస్టర్ కేసులో కూడా ఇదే జరిగింది కదా అనేటువంటి ఒక అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు అంటే కొన్ని సంవత్సరాల పాటు ఇద్దరు ఇష్టపూర్తిగా శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని లేదా సహజీవనం చేసి రకరకాలగా ట్రావెల్ చేసిన తర్వాత ఎక్కడో విభేదం వస్తో విభేదం కారణంగా అత్యాచార కేసు పెట్టడం కరెక్టా కాదా కాకపోతే జానీ మాస్టర్ కిషన్లో ఉంది ఏంటంటే పోక్సో యాక్ట్ పోక్సో యాక్ట్ ఏంటంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి తన మీద లైంగికంగా వేధిస్తున్నాడని అమ్మాయి పెట్టినటువంటి కేసు దానివల్ల పోక్సో కేసు జాని మాసం నమోదైంది పోక్సో కేసు ఏంటంటే మైనర్గా ఉన్న అమ్మాయి నిజంగా ఒప్పుకొని శారీరక సంబంధాన్ని ఏర్పరచుకున్నా సరే అది తప్పే అవుతుంది అంటే ఆ మైనర్ బాధితుల కింద పరిగణిస్తారు ఆ మీద లైంగికంగా దారికి పాల్పడిన వ్యక్తుల్ని శిక్షిస్తారు చట్ట ప్రకారం శిక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే ఇక్కడ ఒక కీలక ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి మైనర్ కాస్ ఇప్పుడు మైనర్గా ఉన్నప్పటి నుంచి నా మీద లైంగికంగా జానీ మాస్టర్ నా మీద లైంగిక దాడి పాల్పడుతున్నాడని అమ్మాయి ఆ కేసు పెట్టి ఉండొచ్చు కాదు కానీ ఇప్పుడు అమ్మాయి మైనర్ కాదు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడు అన్నది అమ్మాయి చేసినటువంటి ఆరోపణ పెట్టిన కేసు అయితే మైనర్గా ఉన్నప్పటి నుంచి నీ మీద లైంగిక దాడి పాల్పడుతుంటే ఇప్పుడు దాకా ఎందుకు అతనితోనే ట్రావెల్ చేస్తున్నావు అతని కిందే ఎందుకు అస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నావు నిజంగా ఒక విషయం మనం క్లియర్ గమనించాలి ఒక వ్యక్తి ఒక అమ్మాయి మీద లైంగికంగా దాడి చేశాడు అత్యాచారం చేశాడు ఇంకేదన్నా పాల్పడ్డాడు అనుకో ఆ తర్వాత నుంచి ఆ అబ్బాయి మొహన్ అమ్మాయి చూస్తుందా సహజంగా చూడదు ఆ వ్యక్తికి దూరంగా ఉండాలని కోరుకుంటుంది ఆ వ్యక్తి మీద కేసు పెడతా లేదా అనేది సార్ అది అది ఒక రకం ముందు అతను దూరంగా ఉండాలని కోరుకుంటాడు కానీ అతనితోనే కలిసి ట్రావెల్ అవుతూ కొన్ని సంవత్సరాల పాటు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తూ అతని దగ్గర ప్రొఫెషనల్గా క్యారియర్ అవుతూ ఇప్పుడు కేసు పెట్టడం అనే దాన్ని ఎలా పరిగణించారు అనేటువంటిది రేపు రాబోయే కాలంలో జానీ మాస్టర్ విషయంలో కూడా ఎలాంటి తీర్పు వస్తుందని చూడాలి కానీ ఇప్పుడు పోక్సోయా ఈ కేసులో చెల్లుబాటు అయితే పెద్ద అనుమానం ఒకటి మాత్రం వాస్తవం మనం ఈ మధ్య కాలంలో చూసాం లావణ్యకు సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో కానీ అనేక కేసుల్లో మనం చూసింది ఏంటంటే అనేక సంవత్సరాల పాటు సహజీవనం చేసో ట్రావెల్ చేసో లేదా శారీరక సంబంధాలు ఏర్పరచుకొనో కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒకే భేదంతో వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి విషయాలు ఈ మధ్య విరివిగా చూస్తా ఉన్నాం పెద్ద సెలబ్రిటీల స్థాయి నుంచి సామాన్యుల స్థాయి వరకు అనేక కేసులో ఇది ఒక ఉదాహరణగా ఉంది ఇప్పుడు ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా క్లియర్గా ఉండబోతుంది ఏంటి అంటే మీ ఇష్టమై సహజీవనం చేసి మీ ఇష్టమై శారీరక రిలేషన్ ఏర్పరచుకొని మీ ఇష్టమై ట్రావెల్ చేసి మీ ఇష్టమై సహజీవనం చేసి ఎక్కడో మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందనో తగాది వచ్చిందనో ఇంకేదో ఈగో ప్రాబ్లమ్స్తోనో ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్తోనో వచ్చి అత్యాచార కేసులు పెడితే అవి చెల్లుబాటు కావు ఇది నిజంగా సంచలనం తీర్పు ఈ మధ్య కాలంలో ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ వ్యవహారంగా తయారైంది అనేక మంది తమతో ఒక టైంలో రిలేషన్ ఏర్పరచుకున్న వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసమో లేదా ఇంకా దేనికోసమో అత్యాచార కేసులు పెడతా ఉన్నారు అందరూ అనలేము అందరూ అని ఖచ్చితంగా అనలేము కానీ నిజాయితీ గల కేసులు కొన్ని ఉండొచ్చు కాక కేసు టు కేసు మాత్రమే చూడాలి దీన్ని కానీ చాలా ఎక్కువైన మాట సుప్రీంకోర్టు కూడా గమనించింది ఈ మధ్య అత్యాచార కేసులు ఎందుకు ఎక్కువైతున్నాయి అంటే బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాల కోసం కూడా అత్యాచార కేసులు పెడతా ఉన్నారు కాబట్టి ఇలాంటి చెల్లుబాటు కావు అనేటువంటిది క్లియర్గా చెప్పింది ముంబైకి సంబంధించినటువంటి విషయంలో క్లియర్గా మహిళ పెట్టినటువంటి కేసును కొట్టివేయటం జరిగింది ఏదైతే ఆ అమ్మాయి ఇష్టపడి అతనితో సహజీవనం చేసి రిలేషన్ పెట్టుకొని అతనితో ఏదో గ్యాప్ వచ్చో తగాదొచ్చో ఇంకేదో వచ్చి మనస్పర్ధల కారణంగా కేసు పెడితే అతన్ని శిక్షించలేము ఈ కేసు చెల్లుబాటు అయ్యేది కాదు అనేది సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్తాను అంటే ఈ తీర్పు వల్ల జానీ మాస్టర్కి ఏమన్నా రిలీఫ్ దొరుకుతుంటారా అంటే ఇప్పుడు జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సిందే కోర్టులో ఒకవేళ వాళ్ళిద్దరం అదే సహజీవనం ఉండి ఉండుంటే మనం జస్టిఫికేషన్ సహజీవనం ఉండి ఉండుంటే జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సిందంటే మీ ఇద్దరం ఇష్టపడే రిలేషన్ పెట్టుకున్నాం ఈ మధ్య మా మధ్య ఏదో ప్రొఫెషనల్ గ్యాప్ లేదో ఈగో ప్రాబ్లమ్స్ మనస్పర్ధలో ఏదో రావటం ఫలితంగా ఆ అమ్మాయి నా మీద కేసు పెట్టింది లేదా వెనకాల ఎవరో ఉండి పెట్టించారు కాబట్టి ఇది చెల్లుబాటు అయ్యేది కాదు ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఈ తీర్పుని పరిగణలో తీసుకొని నా మీద ఉన్న కేసుని కూడా కొట్టివేయండి అని చెప్పేసి జానీ మాస్టర్ క్లాష్కి పోవడానికి ఉపయోగపడుతుంది కాకపోతే ఇక్కడ ఒకటి ఉంది క్యాష్కి పోయే క్రమంలో జానీ మాస్టర్ మైనర్గా ఉన్నప్పటి నుంచి అమ్మాయి మీద లైంగిక దాడి పాల్పడలేదన్న విషయాన్ని నిరూపించుకోవాలి ఆ అమ్మాయి కూడా నా మీద మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారన్న విషయం నిరూపించాలి ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మేజరు మరి మైనర్గా ఉన్నప్పుడే నా తన మీద లైంగిక దాడికి పాల్పడ్డారన్న విషయాన్ని అమ్మాయి ఎలా నిరూపిస్తానో మనకు తెలియదు అది క్వశ్చన్ మార్క్ అది ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేజరు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక వాళ్ళు లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేటువంటిది అమ్మాయి చెప్తున్న వర్షం అంటే మరి ఇన్నాళ్ళు లైంగిక దాడి పాల్పడుతుంటే అతనితోనే ఎందుకు ట్రావెల్ చేశావు అనేటువంటిది సమాజం అడుగుతున్న ప్రశ్న అది కోర్టులో కూడా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది ఆ కేసులో తీర్పు ఎలా వస్తాయని చూడాలి కానీ ఏదేమైనా ఈ తీర్పు జానీ మాస్టర్కి ఎంతో కొంత ఉపశమనం దక్కించే తీర్పే జానీ మాస్తరు ఒకవేళ ఇద్దరు ఇష్టపూర్వకంగానే సహజం చేసి ఉంటే ఫిజికల్ గా ట్రావెల్ అయ్యి ఉంటే ఆ విషయాన్ని తను కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది ఈ తీర్పు తను ఉదరించుకోవడానికి తను క్యాష్ కట్టడానికి పనికి వచ్చేటువంటి విషయమే ఓకే థ్యాంక్ యూ కార్తీక్ థ్యాంక్ యూ నేను మీకు బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు సుదీర్ఘ కాలంగా శారీరకంగా కలిసి అదేవిధంగా చిన్న చిన్న విభేదాలతో బయటికి విడిపోయి ఆ తర్వాత రేప్ కేసులు అనే సాంప్రదాయం చాలా ఎక్కువగా చూస్తున్నాం సో ఇదే అంశం మీద సుప్రీంకోర్టు అయితే ఒక సంచలన తీర్పు అయితే వెలువరిచింది సో సేమ్ సీన్ అయితే జానీ మాస్టర్ కేసులో కూడా సేమ్ సీన్ అయితే రిపీట్ ఇవ్వడం జరిగింది సో ఇదే అంశం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు ఆయన తెలుసుకుందాం కార్తీక్ చెప్పండి అంటే వ్యూహేతర సంబంధాల విషయంలో ఈ మధ్య అనేక తీర్పులు వస్తూ ఉన్నాయి అవి సంచలనంగా కూడా మారుతూ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు తీర్పు ఏంటంటే ముంబైకి సంబంధించిన ఒక కేసులో ఆ ముంబై సంబంధించిన కేసు ఏంటంటే ఒక మహిళ ఎవరైతే విడో ఉన్నారో ఆమె ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక వ్యక్తితోటి రిలేషన్ పెట్టుకుంది ఆ రిలేషన్ పెట్టుకున్న వ్యక్తి మీద తర్వాత అత్యాచారం కేసు పెట్టింది అత్యాచారం కేసు పెడితే దాన్ని సుప్రీంకోర్టు విచారించి ఏడు సంవత్సరాల తర్వాత ఒక సంచలనం తెరిపించింది ఇష్టపడి కొన్ని సంవత్సరాల పాటు సహజీవనం చేసి ఇష్టపడి శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని ఎక్కడో చిన్నపాటి గొడవలు అయితే రే అత్యాచార కేసులు పెట్టడం అనేటువంటిది కరెక్ట్ కాదు దీన్ని అత్యాచార కేసులుగా పరిగణించలేము అని చెప్పేసి ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది ఇప్పుడు జానీ మాస్టర్ కేసులో కూడా ఇదే జరిగింది కదా అనేటువంటి ఒక అనుమానం కొంతమంది వ్యక్తం చేస్తున్నారు అంటే కొన్ని సంవత్సరాల పాటు ఇద్దరు ఇష్టపూర్తిగా శారీరక సంబంధాన్ని ఏర్పరచుకొని లేదా సహజీవనం చేసి రకరకాలగా ట్రావెల్ చేసిన తర్వాత ఎక్కడో విభేదం వస్తో విభేదం కారణంగా అత్యాచార కేసు పెట్టడం కరెక్టా కాదా కాకపోతే జానీ మాస్టర్ కిషన్లో ఉంది ఏంటంటే పోక్సో యాక్ట్ పోక్సో యాక్ట్ ఏంటంటే ఆ అమ్మాయి మైనర్గా ఉన్నప్పటి నుంచి తన మీద లైంగికంగా వేధిస్తున్నాడని అమ్మాయి పెట్టినటువంటి కేసు దానివల్ల పోక్సో జానీ మాస్టర్ మీద నమోదైంది పోక్సో కేసు ఏంటంటే మైనర్గా ఉన్న అమ్మాయి నిజంగా ఒప్పుకొని శారీరక సంబంధాన్ని ఏర్పరచుకున్నా సరే అది తప్పే అవుతుంది అంటే ఆ మైనర్ బాధితురాల కింద పరిగణిస్తారు ఆ మీద లైంగికంగా దారికి పాల్పడిన వ్యక్తుల్ని శిక్షిస్తారు చట్ట ప్రకారం శిక్ష ఎదుర్కోవాల్సి వస్తుంది అయితే ఇక్కడ ఒక కీలకం ఉంది ఇప్పుడు ఆ అమ్మాయి మైనర్ కాదు ఇప్పుడు మైనర్గా ఉన్నప్పటి నుంచి నా మీద లైంగికంగా జానీ మాస్టర్ నా మీద లైంగిక దాడి పాల్పడుతున్నాడని అమ్మాయి అలా కేసు పెట్టి ఉండొచ్చు కాదు కానీ ఇప్పుడు అమ్మాయి మైనర్ కాదు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక సార్లు లైంగిక దాడి పాల్పడ్డాడు అన్నది అమ్మాయి చేసినటువంటి ఆరోపణ పెట్టిన కేసు అయితే మైనర్గా ఉన్నప్పటి నుంచి నీ మీద లైంగిక దాడి పాల్పడుతుంటే ఇప్పుడు దాకా ఎందుకు అతనితోనే ట్రావెల్ చేస్తున్నావు అతని కిందే ఎందుకు కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్గా పనిచేస్తున్నావు ఆ నిజంగా ఒక విషయం మనం గా గమనించాలి ఒక వ్యక్తి ఒక అమ్మాయి మీద లైంగికంగా దాడి చేశాడు అత్యాచారం చేశాడు ఇంకేదన్నా పాల్పడ్డాడు అనుకో ఆ తర్వాత నుంచి ఆ అబ్బాయి మొహన్ అమ్మాయి చూస్తుందా సహజంగా చూడదు ఆ వ్యక్తికి దూరంగా ఉండాలని కోరుకుంటుంది ఆ వ్యక్తి మీద కేసు పెడతాం లేదా అనేది సరే అది అది ఒక రకం ముందు అతను దూరంగా ఉండాలని కోరుకుంటాడు కానీ అతనితోనే కలిసి ట్రావెల్ అవుతూ కొన్ని సంవత్సరాల పాటు అసిస్టెంట్ కోరియోగ్రాఫర్గా పనిచేస్తూ అతని దగ్గర ప్రొఫెషనల్గా ఆన్ అవుతూ ఇప్పుడు కేసు పెట్టడం అనేదాన్ని ఎలా పరిగణించాలి అనేటువంటిది రేపు రాబోయే కాలంలో జానీ మాస్టర్ విషయంలో కూడా ఎలాంటి తీర్పు వస్తుందని చూడాలి కానీ ఇప్పుడు ఫోక్సో యాక్ట్ ఈ కేసులో చెలుబాటు అయితే లేదా పెద్ద అనుమానం ఒకటి మాత్రం వాస్తవం మనం ఈ మధ్య కాలంలో చూసిన లావణ్యకి సంబంధించినటువంటి విషయంలో కానీ లేదా ఇతర విషయాల్లో కానీ అనేక కేసుల్లో మనం చూసింది ఏంటంటే అనేక సంవత్సరాల పాటు సహజీవనం చేసో ట్రావెల్ చేసో లేదా శారీరక సంబంధాలు ఏర్పరచుకోనో కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒకే భేదంతో వాళ్ళ మీద కేసులు పెట్టుకున్నటువంటి విషయాలు ఈ మధ్య విరివిగా చూస్తూ ఉన్నాం పెద్ద సెలబ్రిటీల స్థాయి నుంచి సామాన్యుల స్థాయి వరకు అనేక కేసులో ఇది ఒక ఉదాహరణగా ఉంది ఇప్పుడు ఈ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చాలా క్లియర్గా ఉండబోతుంది ఏంటి అంటే మీ ఇష్టమై సహజీవనం చేసి మీ ఇష్టమైన శారీరక రిలేషన్ ఏర్పరచుకొని మీ ఇష్టమై ట్రావెల్ చేసి మీ ఇష్టమై సహజీవనం చేసి ఎక్కడో మీ ఇద్దరి మధ్య గ్యాప్ వచ్చిందనో తగాది వచ్చిందనో ఇంకేదో ఈగో ప్రాబ్లమ్స్తోనో ప్రొఫెషనల్ ప్రాబ్లమ్స్తోనో వచ్చి అత్యాచార కేసులు పెడితే అవి చెల్లుబాటు కావు ఇది నిజంగా సంచలనం తీర్పు ఈ మధ్య కాలంలో ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ వ్యవహారంగా తయారైంది అనేక మంది తమతో ఒక టైంలో రిలేషన్ ఏర్పరచుకున్న వాళ్ళ మీద పగ తీర్చుకోవడం కోసమో లేదా ఇంకా దేనికోసమో అత్యాచార కేసులు పెడతా ఉన్నారు అందరూ అనలేం అందరూ అని ఖచ్చితంగా కానీ నిజాయితీ గల కేసులు కొన్ని ఉండొచ్చు కాక కేసు టు కేసు మాత్రమే చూడాలి దీన్ని కానీ చాలా ఎక్కువైన మాట సుప్రీంకోర్టు కూడా గమనించింది ఈ మధ్య అత్యాచార కేసులు ఎందుకు ఎక్కువైతున్నాయి అంటే బ్లాక్ మెయిలింగ్ వ్యవహారాల కోసం కూడా అత్యాచార కేసులు పెడతా ఉన్నారు కాబట్టి ఇలాంటి చెల్లుబాటు కావు అనేటువంటిది క్లియర్గా చెప్పింది ముంబాయికి సంబంధించినటువంటి విషయంలో క్లియర్గా మహిళ పెట్టినటువంటి కేసును కొట్టివేయటం జరిగింది ఏదైతే ఆ అమ్మాయి ఇష్టపడి అతనితో సహజీవనం చేసి రిలేషన్ పెట్టుకొని అతనితో ఏదో గ్యాప్ వచ్చో తగాదొచ్చో ఇంకేదో వచ్చి మనస్పర్ధల కారణంగా కేసు పెడితే అతన్ని శిక్షించలేము ఈ కేసు చెల్లుబాటు అయ్యేది కాదు అనేది సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పారు అంటే ఈ తీర్పు వల్ల జానీ మాస్టర్కి ఏమన్నా రిలీఫ్ దొరుకుతుందంటారా అంటే ఇప్పుడు జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సిందే కోర్టులో ఒకవేళ వాళ్ళిద్దరం అదే సహజీవనం ఉండి ఉండుంటే మనం జస్టిఫికేషన్ సహజీవనం ఉండి ఉంటే జానీ మాస్టర్ కూడా చెప్పుకోవాల్సిందంటే మీ ఇద్దరం ఇష్టపడే రిలేషన్ పెట్టుకున్నాం ఈ మధ్య మా మధ్య ఏదో ప్రొఫెషనల్ గ్యాపో లేదో ఈగో ప్రాబ్లమ్స్ మనస్పర్ధలో ఏదో రావటం ఫలితంగా ఆ నా మీద కేసు పెట్టింది లేదా వెనకాల ఎవరో ఉండి పెట్టించారు కాబట్టి ఇది చెల్లుబాటు అయ్యేది కాదు ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది కాబట్టి ఈ తీర్పుని పరిగణలో తీసుకొని నా మీద ఉన్న కేసుని కూడా కొట్టివేయండి అని చెప్పేసి జానీ మాస్టర్ క్వాష్కి పోవడానికి ఉపయోగపడుతుంది కాకపోతే ఇక్కడ ఒకటి ఉంది క్వాష్కి పోయే క్రమంలో జానీ మాస్టర్ మైనర్గా ఉన్నప్పటి నుంచి ఆ అమ్మాయి మీద లైంగిక దాడి పాల్పడలేదన్న విషయాన్ని నిరూపించుకోవాలి ఆ అమ్మాయి కూడా నా మీద మైనర్గా ఉన్నప్పటి నుంచే జానీ మాస్టర్ లైంగిక దాడికి పాల్పడ్డారన్న విషయాన్ని నిరూపించాలి ఎందుకంటే ఇప్పుడు అమ్మాయి మేజరు మరి మైనర్గా ఉన్నప్పుడే నా తన మీద లైంగిక దాడికి పాల్పడ్డారన్న విషయాన్ని అమ్మాయి ఎలా నిరూపిస్తానో మనకు తెలియదు అది క్వశ్చన్ మార్క్ అది ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయి మేజరు మేజర్గా ఉన్నప్పుడు కూడా అనేక మార్లు లైంగిక దాడికి పాల్పడ్డాడు అనేటువంటిది అమ్మాయి చెప్తున్న వర్షం అనే మరి ఇన్నాళ్ళు లైంగిక దాడి పాల్పడుతుంటే అతనితోనే ఎందుకు ట్రావెల్ చేశావు అనేటువంటిది సమాజం అడుగుతున్న ప్రశ్న అది కోర్టులో కూడా సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది ఆ కేసులో తీర్పు ఎలా వస్తాయని చూడాలి కానీ ఏదేమైనా ఈ తీర్పు జానీ మాస్టర్కి ఎంతో కొంత ఉపశమనం దక్కించే తీర్పే జానీ మాస్టరు ఒకవేళ ఇద్దరు ఇష్టపూర్వకంగానే సహజం చేసి ఉంటే ఫిజికల్ గా ట్రావెల్ అయ్యి ఉంటే ఆ విషయాన్ని తను కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది ఈ తీర్పు తను ఉదరించుకోవడానికి తను క్యాష్ కట్టడానికి పనికి వచ్చేటువంటి విషయమే ఓకే థ్యాంక్ యూ కార్తీక్ థ్యాంక్ యూ నేను మీ గొప్ప బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు సుదీర్ఘ కాలంగా శారీరకంగా కలిసి అదేవిధంగా చిన్న చిన్న విభేదాలతో బయటికి విడిపోయి ఆ తర్వాత రేప్ కేసులు అనే సాంప్రదాయం మధ్య చాలా ఎక్కువగా చూస్తున్నాం సో ఇదే అంశం మీద సుప్రీంకోర్టు అయితే ఒక సంచలన తీర్పు అయితే వెలువరిచింది సో సేమ్ సీన్ అయితే జానీ మాస్టర్ కేసులో కూడా సేమ్ సీన్ అయితే రిపీట్ ఇవ్వడం జరిగింది సో ఇదే అంశం గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి మా పొలిటికల్ ఎడిటర్ కార్తిక్ ఉన్నారు అనేది తెలుసుకుందాం కార్తీక్ చెప్పండి అంటే వివాహేతర సంబంధాల విషయంలో ఈ మధ్య అనేక తీర్పులు వస్తూ ఉన్నాయి అవి సంచలనంగా కూడా మారుతూ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చినట్టు తీర్పు ఏంటంటే ముంబైకి సంబంధించిన ఒక కేసులో ఆ ముంబై సంబంధించిన కేసు ఏంటంటే ఒక మహిళ ఎవరైతే విడో ఉన్నారో ఆమె ఆల్రెడీ పెళ్ళైనటువంటి ఒక వ్యక్తితోటి రేడియేషన్ పెట్టుకుంది